అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. మన పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు, తన దాకా వస్తే కానీ తెలవదు నొప్పి అని చెప్పేసి. ఇప్పుడు తీన్మార్ మల్లన్నకి నొప్పి తెలిసింది. మొన్న మహా టీవీ మీద కేటీఆర్ అనుచరులు, కేటీఆర్ అనుచరులు నేను ఎందుకంటున్నానంటే బీఆర్ఎస్ కండువాలు వేసుకొని బీఆర్ఎస్ జిందాబాద్, కేటీఆర్ జిందాబాద్ అనుకుంటూ కేటీఆర్కి వ్యతిరేకంగా ఏదో తంబులైన్లు పెట్టారు, అవి వల్గర్గా ఉన్నాయి అనే కారణాన్ని చూపించేసి మహా టీవీ మీద దాడి చేశారు. దాడి అనేది అలా ఇలా కాదు, పెద్ద ఎత్తున ధ్వంసం చేశారు. అక్కడున్న ఫర్నిచర్ కానీ, అద్దాలు కానీ, తర్వాత అక్కడ ఉన్నటువంటి కార్లు కానీ ధ్వంసం చేశారు. అక్కడ ఉన్న జర్నలిస్టుల మీదకు దూసుకుని వెళ్ళారు. సరే, అక్కడ ఉన్న జర్నలిస్టులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. కొంత మహిళా జర్నలిస్టులు ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే పనిచేసే ఉద్యోగులు చాలా చిన్నవాళ్ళు, వాళ్ళ మీద జరిగే దాడిని మనం ఖండించి తీరాలి. ఏదన్నా కంప్లైంట్ ఉంటే స్టేషన్లో ఇచ్చి, పోలీస్ స్టేషన్లో ఇచ్చుకోవాలి, లేదా ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి ఇచ్చుకోవచ్చు, మీడియా సంస్థ కాబట్టి అలా చేసుకోవచ్చు. అయితే ఆ రోజు జరిగిన దాన్ని teenmar mallanna దాడిని ఖండిస్తున్నా అని చెప్తూనే ఇలా తంబులు పెడతారా, ఇలా తంబులు పెడితే దాడి చేయకుండా ఉంటారా, ఇది కరెక్టా అది కరెక్టా అనే మాట్లాడే ప్రయత్నం చేశాడు. ఆ మాట్లాడే ప్రయత్నం చేసిన ఆ రోజు నేను వీడియో చేశాను, teenmar mallanna ఇది కరెక్ట్ కాదు, ఎందుకంటే తంబులు పెట్టడంలో లేదో మాట్లాడటంలో నువ్వు కూడా చాలా తప్పులు చేస్తున్నావు, మరి మరి నీ మీద ఎన్ని దాడులు జరగాలి, నీ మీద జరిగే దాడులు కూడా మేము ఖండిస్తాము, కరెక్ట్ కాదు అని మేము నేను చెప్పే ప్రయత్నం చేశాను. మీరు చూడండి, నేను చేసిన గత వీడియో కూడా ఉంటుంది. teenmar mallanna ఇది కరెక్ట్ కాదు, జర్నలిస్టుల మీద దాడి జరిగినప్పుడు ఆంధ్ర తెలంగాణ అనేటువంటి తేడా లేకుండా మనమంతా కూడా ఒకటిగా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. తెలంగాణ వాదం, తెలంగాణ గడ్డ దాడులని ప్రోత్సహించదు, ఎంకరేజ్ చేయదు. తెలంగాణ ఉద్యమం కూడా దాడులు లేకుండా నడిచింది. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా చాలామంది ఆంధ్రాలు భావించారు, తెలంగాణ ఉద్యమకారులు మా మీద దాడులు చేస్తారేమో, మమ్మల్ని ఎల్లగొడతారేమో అన్నీ చాలామంది భావించారు. కానీ అలా జరగలేదు. తెలంగాణ ఎప్పుడు కూడా ప్రశాంతతకు నిలవైనటువంటి ప్రదేశం. ఈ దాడుల కల్చర్ని మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం లేదు, గుడ్డిగా గట్టిగా వ్యతిరేకించాల్సిందే అనేది నేను తీన్మార్ మల్లన్నకి హితవు పలికాను. ఇవాళ కవిత మీద teenmar mallanna తప్పుగా మాట్లాడాడని కారణం చేత ఆయన అన్నదేంది, కంచెం పోతు మంచం పోతే ఏదో వైరల్ అయింది. ఇలా మాట్లాడటం కరెక్టా తప్ప అంటే నేను వ్యక్తిగతంగా ఎవరిని దూషించడమైనా తప్పని చెప్తాను, ఖచ్చితంగా తప్పే.
రాజకీయాల్లో విమర్శలు ఉండాలి, అర్థవంతమైన విమర్శలు ఉండాలి, ఆరోపణలు కూడా ఉండొచ్చు. కానీ వ్యక్తిగతమైన విమర్శలు ఉండటానికి వీల్లేదు. అందులోనూ మహిళల విషయంలో ఆచితూచి మాట్లాడాల్సింది, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు. కానీ ఆ పేరుతోటి ఏదో తప్పుగా మాట్లాడాడు అంటే కవిత గారు ఇలా స్పీకర్కి ఫిర్యాదు చేశారు. ఎందుకంటే ఇద్దరు ఎమ్మెల్సీలు కాబట్టి మండలి చైర్మన్కి ఫిర్యాదు చేశారు. ఈ ఇలా కంప్లైంట్ చేసుకోవచ్చు, స్టేషన్లో కూడా కంప్లైంట్ చేసుకోవచ్చు, నన్ను తోలనాడాడు ఒక మహిళను పట్టుకొని, ఇలా కంప్లైంట్ చేసుకోవచ్చు. కానీ కవిత అనుచరులు కొంతమంది దాడికి వెళ్ళారు, ఆందోళనకు వెళ్ళారని కవిత చెప్తున్నప్పటికీ ఖచ్చితంగా విజువల్స్ చూస్తున్న దాని ప్రకారం కర్రలు రాడ్లు కనపడుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా దాడికి వెళ్ళారని మనం అనుకోవాలి. ఇప్పుడు teenmar mallanna office మీద దాడి జరిగింది, ఏకంగా teenmar mallanna మీద దాడి జరిగిందని మల్లన్న చెప్తా ఉన్నాడు. అది చేతికి కూడా గాయమైందని చెప్తా ఉన్నాడు. నిన్న బెడ్ మీద పండుకొని ఇంటర్వ్యూలు ఇవ్వటం, బాధతో ఒక ఇంటర్వ్యూలు ఇవ్వటం మనం చూసాం. నేను తప్పేం మాట్లాడాను అని చెప్పేసి అంటాం. ఏకంగా teenmar mallanna మీద దాడి జరగటమే కాదు, మల్లన్న గన్మెన్లు ఏకంగా గాల్లో కాల్పులు జరపాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలా గన్మెన్లు విచారణ ఎదుర్కొంటా ఉన్నారు. ఏదో ఇందాక ఒక చోట వార్త చూశాను, గన్మెన్ స్టేట్మెంట్ ఇచ్చారంట, ఏమని తీన్మార్ మల్లన్న కాల్చమంటేనే కాల్చాము అని చెప్పేసి. మరి గాల్లో కాల్పులు జరిపినప్పుడు ఎందుకు అంత కాల్పులు జరపాల్సి వచ్చింది? అంత అవసరం ఉందా? అంత అవకాశం ఉందా? అది జనాలకు తగిలితే ఏంటి పరిస్థితి అని ఖచ్చితంగా వాళ్ళని విచారిస్తారు. ఏదో teenmar mallanna గన్మెన్ని సస్పెండ్ చేశారని మనం వార్తలు వింటా ఉన్నాం. ఏదేమైనా జరిగిన దాడిని కవిత ఖండించకపోగా సమర్థించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇలా మాట్లాడితే ఇలానే ఉంటుంది. నేను అగ్గిని, అగ్గి కాదు తన మహిళే. ఇప్పుడు నాకు నాకున్న డౌట్ నాకున్న డౌట్ మహా టీవీ ఆఫీస్ మీద కేటీఆర్ అనుచరులు, teenmar mallanna office మీద కవిత అనుచరులు, ఏం చెప్దాం అనుకున్నారు సమాజానికి? వీళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడితే, వీళ్ళని ప్రశ్నిస్తే దాడులు చేస్తామని చెప్పదలుచుకున్నారా? మేము ఇంతే, మేము దాడులు చేస్తాం, మేము మమ్మల్ని పొగుడుతూ ఉండండి, మాకు భజన చేస్తూ ఉండండి, చెక్క భజన చేస్తూ ఉండండి, మమ్మల్ని ప్రశ్నించొద్దు, మేము చేసే తప్పుని ఎత్తి చూపొద్దు. లేదు మమ్మల్ని చేసే తప్పులు ఎత్తి చూపించారంటే ఏదో తంబులైన కాడో లేదా ఏదో మాట కాడో మేము పట్టుకుంటాం, దాడి చేసేస్తాం. మరి మీరే దాడి చేసి మీరే న్యాయం చెప్ చేసుకునే కాడికైతే ఈ చట్టాలు ఎందుకు, పోలీస్ స్టేషన్ ఎందుకు మూసేస్తే పోలా? ఎవరైనా తప్పు మాట్లాడినా, ఎవరైనా తప్పు తమ్ములు పెట్టినా వీళ్ళే వచ్చి దాడులు చేస్తారనుకోండి, ఇంకెందుకు ఇంకా పోలీస్ స్టేషన్ ఎందుకు, చట్టాలు ఎందుకు? ఏదో అనుకోకుండా ఒక్కసారి జరిగిందంటే వేరు, పదే పదే అదే రిపీట్ అవుతుంది. నిజానికి కేసీఆర్ పరిపాలనకు ఉన్నటువంటి మంచితనం ఏంటంటే, కేసీఆర్ అధికారంలోకి వచ్చి తెలంగాణ ఉద్యమం నడిపినప్పుడు కానీ, తెలంగాణ వచ్చిన తర్వాత కానీ విధ్వంసకాండ లేదు, ఆంధ్ర వాళ్ళ మీద కానీ మిగతా వాళ్ళ మీద కానీ దాడులు, ఆ కల్చరు లేదు అనే కారణం చేత రెండోసారి అధికారాన్ని ఇచ్చారు. రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కొంత కేటీఆర్ తన చేతుల్లో కొంత అధికార పగ్గాలు ఎక్కువగా తీసుకున్న తర్వాత కొంత జర్నలిస్ట్ మీద దాడి జరిగింది. teenmar mallanna మీద ఇప్పుడు కాదు, గతంలో కూడా అనేక ప్రశ్నించినందుకు కానీ అనేక దాడులు జరిగి ఉన్నాయి.
జర్నలిస్ట్ రఘు మీద దాడి జరిగింది. ఇలా దాడులు జరిగిన దాని ఫలితంగా రెండోసారి బీఆర్ఎస్ నెగిటివిటీని మూటగట్టుకుంది. మొదటి పరిపాలనలో ఎంత పాజిటివ్ వచ్చిందో రెండోసారి పరిపాలనలో అంత నెగిటివ్ కేవలం జర్నలిస్టుల మీద, ప్రశ్నించే గొంతుకుల మీద చేసిన దాడి వల్ల వచ్చింది. నేరేళ్ళ ఇష్యూ కానీ, జర్నలిస్టుల మీద దాడి కానీ, ఇలా వీళ్ళలో అహంభావం పెరిగిపోయింది. వీళ్ళు ఎవరిని వినేటట్లేరు, ఎవరిని చూసేటట్లేరు అన్నది కేసీఆర్ పరిపాలన బాగున్నప్పటికీ కూడా, సంక్షేమ పథకాల అమలు, అభివృద్ధి జరుగుతున్నప్పటికీ కూడా కేవలం కేసీఆర్ కుటుంబానికి అహంభావం పెరిగింది అన్న పాయింట్ కాడ ప్రజలు వాళ్ళతో డిస్కనెక్ట్ అయ్యి మొన్న ఎన్నికల్లో ఓడించారు. మళ్ళా డిస్కనెక్ట్ అయిన ప్రజలు మళ్ళా కొద్ది గొప్ప కనెక్ట్ అవుతున్నారు కాంగ్రెస్ మీద వ్యతిరేకతతో అనుకుంటున్న క్రమంలో మళ్ళా దాడులు ఖర్చులు స్టార్ట్ చేసి దానికి తెలంగాణ వాదం అని, బీసీ వాదం అని ముసుగేస్తే ఇప్పుడు teenmar mallanna అంటున్నాడు, నువ్వు బీసీ కోసం కట్టుబడి ఉంటే బీసీ నాయకుడి మీద దాడి చేపిస్తావా, బీసీ వాదం కోసం పోరాడుతున్నాడు మీద దాడి చేపిస్తావా అంటే నువ్వు బీసీ వాదాన్ని, మహిళా వాదాన్ని, తెలంగాణ వాదాన్ని ముసుగేసుకున్నావే తప్ప నిజం కాదు నీకు. నిజంగా తెలంగాణ వాదం మీద, బీసీ వాదం మీద, బీసీ ప్రజల మీద, ఎస్టీ ఎస్టీల మీద నీకు ఎలాంటి ప్రేమ లేదు అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాడు. నిజానికి ఇది తెలంగాణలో మళ్ళా రీకనెక్ట్ అవుతుంది అనుకుంటున్న బీఆర్ఎస్కి బాగా నెగిటివ్ అవుతుంది. నిజానికి నిన్న జరిగిన సంఘటన మీద ఎంక్వైరీ జరుగుతుంది. జరిగినటువంటి జరుగుతున్నటువంటి ఎంక్వైరీ గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మొత్తం teenmar mallanna office మీద దాడి జరుగుతున్నప్పటి నుంచి జరుగుతున్న అన్ని పరిణామాల మీద మా ప్రతినిధి తిరుపతి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తూ ఉన్నారు. నిన్న teenmar mallanna office మీద దాడి జరిగినప్పుడు కూడా వెంటనే అక్కడ చేరుకొని అక్కడే వీడియో చేసి లైవ్లో పెట్టి లక్షలాది మందికి అసలు ఏం జరిగింది అనేటువంటి వివరించినటువంటి వ్యక్తి మా తిరుపతి. నిన్న అప్పటికప్పుడు అక్కడ దాడి జరుగుతున్నటువంటి సమయంలో కూడా ఏమాత్రం భయపడకుండా జరుగుతున్నటువంటి ప్రతి సంఘటనని ప్రజలందరికీ అందించాలనేటువంటి ఒక తాపత్రయంతో ఏమాత్రం ప్రాణభయం లేకుండా మొత్తం సమాచారాన్ని రక్తపు మడుగులతో నిండిపోయినటువంటి ఆఫీసుని మొత్తాన్ని చూపించినటువంటి వ్యక్తి. కాకపోతే ఒక చిన్న బాధ అనిపిస్తూ ఉంటుంది, ఈ దాడులు మన తెలంగాణ సమాజాన్ని ఎటువైపు తీసుకెళ్తున్నా, ఎలాంటి సంకేతాలు ఇస్తున్నాయని ఒక బాధ మాత్రం కలుగుతూ ఉంటుంది. సో జరుగుతున్నటువంటి పరిణామాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తిరుపతి నమస్కారం.
నమస్తే అన్న.
ఏం జరుగుతుంది అక్కడ, ఏంటి పరిస్థితి, దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది, నిన్న జరిగిన దాడి మీద అని వింటా ఉన్నాం. మల్లన్న చెప్తేనే మేము కాల్చామని చెప్పేసి ఏదో గన్మెన్లు కూడా స్టేట్మెంట్ ఇచ్చారన్న వార్తలు కూడా పెద్ద ఎత్తున ప్లే అవుతూ ఉన్నాయి. వాటిలో జరుగు ఉన్న వాస్తవం ఎంత?
వాస్తవానికి తెలంగాణ ఉద్యమం తర్వాత సో ఒక పోలీసు గన్ను కాల్చడం అనేది ఇదే మొట్టమొదటిసారి కావచ్చు.
కావచ్చు. అవును
బేసిక్గా మనం పోడు భూములకు సంబంధించినటువంటి వ్యవహారం కానివ్వండి, లేకపోతే ఇతర అంశాలలో పోలీసులు భయపెట్టడానికి మాత్రమే గన్ను పైకి గాల్లో కాలుస్తూ ఉంటారు. కానీ ఒక వ్యక్తి ప్రాణం కాపాడడానికి ఆ ఒక గన్నును వాడడం అనేది మరి మొట్టమొదటిసారి ఇదే కావచ్చు ఈ పది సంవత్సరాల వ్యవధిలో. వాస్తవానికి నేను దాడి జరిగినటువంటి ఐదు నిమిషాల క్రమంలోనే నేను ఆఫీస్ కి చేరుకున్నాను. ఆఫీస్ కి చేరుకొని నేను డైరెక్ట్ లైవ్ మన ఛానల్లో మాత్రమే కాదు, డైరెక్ట్ తీన్మార్ మల్లన్నకు సంబంధించిన క్యూ న్యూస్ ఛానల్లోనే నేను డైరెక్ట్ లైవ్ పెట్టే ప్రయత్నం చేశాను.
అవును అవును
నేను పోయేటప్పటికీ ఆల్రెడీ దాంట్లో లైవ్ నడుస్తున్నప్పటికీ మాట్లాడేటటువంటి వ్యక్తులు లేరు అక్కడ.
అవును.
అంటే మల్లన్న గారు బాధలో ఉన్నారు, మల్లన్న గారి టీం సభ్యులు బాధలో ఉన్నారు, సుదర్శన్ అన్నకు గాయాలైనాయి, సుదర్శన్ అన్నకు పాపం దెబ్బ తగిలింది. సో ఈ నేపథ్యంలో నేను డైరెక్ట్ లైవ్కి వెళ్ళడం జరిగింది. లైవ్ లో పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ప్రజలకు అక్కడ జరిగినటువంటి ప్రతి పరిణామాన్ని నేను చెప్పేటటువంటి ప్రయత్నం చేసిన తర్వాత అసలు ఏం జరిగింది, అసలు దాడికి ఎంతమంది వచ్చారు, ఏం జరిగింది, అసలు కథ ఏందని చెప్పి మొత్తం పూర్తి స్థాయిలో ఆ వివరణ తీసుకుంటే అక్కడ జరిగినటువంటి పరిణామం ఏంటంటే, teenmar mallanna ఆయనే ఒక కాన్స్టిట్యున్సీ పోయినప్పుడు, అంటే జడ్చర్లకు పోయినప్పుడు ఆయన ఒక మాట మాట్లాడతాడు. ఆయన ఏం చెప్తాడంటే, కంచం పొత్తు కాదు మీకు మాకు మంచం పొత్తు కాదు అనేటటువంటి ఒక సామెతను teenmar mallanna అంటారు. వాస్తవానికి ఆ సామెత తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రెండు వేల పదిహేడులో ఆయన ఒక పుస్తకం రాసిండన్న, అంటే ఆ ఆయన సామెతలు రాసిండు అన్నమాట. ఆయన అది తెలంగాణ సాహిత్య అకాడమీ అది ఉంది ఉంది కదన్న, దాంట్లో ఆయనే రాసేటటువంటి కార్యక్రమం చేసిండు.
అవును అవును.
కొన్ని సామెతలు రాసిన ఆ సామెతల్లో ఈ సామెత కూడా ఉంది, మనకు కంచం పొత్తే గాని మంచం పొత్తు కాదు కదా అనేటటువంటి ఒక సామెత. అంటే సాధారణంగా మనం ఏంటంటే ఇప్పుడు అగ్రకులాలు తర్వాత చిన్న క్యాస్ట్ పెళ్లిళ్ళు చేసుకోరు కదా, ఒక రెడ్డి ఒక ఎస్సీ పెళ్లిళ్ళు అయితే చేసుకోరు కదా, అన్నం తింటాం, కలిసి అన్నం తింటాం, కలిసి బాగానే ఉంటాం, కానీ మనం మంచాన్ని పంచుకోము కదా, అంటే పెళ్లి చేసుకోము కదా అనేటటువంటి వ్యవహారం పైన teenmar mallanna గారు మాట్లాడినారు. సరే, ఒక మహిళను ఉద్దేశించి అట్లా మాట్లాడడం అనేది తప్పే, సరే దాన్ని మనం యాక్సెప్ట్ చేస్తాం. ఒక మహిళను ఉద్దేశించి మాట్లాడడం అనేది అట్లా తప్పు, పురుషులు ఉంటే సరే వాళ్ళు యాక్సెప్ట్ చేయవచ్చు, ఓకే బానే ఉంది. కానీ ఇది సామెత, ఇది తప్పు అన అననీకి లేదు, తప్పు కాదు అని అననీకి లేదు, రెండు కోణంలో ఆలోచించాలి. కానీ మల్లన్న మాట అన్న తర్వాత కవిత గారు ఎందుకో మనస్తాపానికి గురైపోయి ఫీల్ అయిపోయి ఇమీడియట్లీ జాగృతికి సంబంధించినటువంటి కార్యకర్తలను మరి వెళ్ళమని చెప్పింది అనేది మల్లన్న గారి వర్షన్. తర్వాత వాళ్ళు దాదాపు ఒక ముప్పై నుండి నలభై మంది వచ్చినారు. వచ్చి పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ అన్ని కూడా ధ్వంసం చేసినారు. కింది నుండే కింద నుండే వాళ్ళు అరుస్తూ వస్తూ మల్లన్న డామ్ డామ్, మల్లన్న బయటికి రా, మా కవితకు నువ్వు క్షమాపణ చెప్పాలి, మహిళా సమాజానికి నువ్వు క్షమాపణ చెప్పాలి, నువ్వు బయటికి రా అని చెప్పి నినాదాలు ఇస్తున్న క్రమంలో అక్కడ గన్మెన్లు ఇద్దరు, ఒక గన్మెన్ ఏమో మల్లన్నకు సంబంధించిన చాంబర్ దగ్గర, ఇంకో గన్మెన్ ఆఫీస్ దగ్గర, మీరు లోపలికి రావద్దు, ఏమన్నా ఉంటే ఆయనే బయటకు వస్తాడు, ఆయనతో మాట్లాడుకోండి, లోపల ఎంప్లాయీస్ ఉన్నారు, లోపల టీం సభ్యులు ఉన్నారు, లోపల పొద్దున్నే మల్లన్నతో మాట్లాడడానికి బాధితులు వస్తారు కదా, అంటే ల్యాండ్ ఇష్యూ కానివ్వండి, ఇంకోటి ఇంకోటి ఇష్యూస్ కోసం బాధితులు వస్తూ ఉంటారు.
ఎమ్మెల్సీ కాబట్టి వస్తారు.
ఎందుకంటే ఇప్పుడు మల్లన్న ఎమ్మెల్సీ కాబట్టి సో నార్మల్ గా వాళ్ళ మూడు ఉమ్మడి మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ప్రజలు వస్తూ ఉంటారు.
అవును
శాసన మండలి సభ్యుడు కాబట్టి చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, సంతకాలు పెట్టించుకోనికో లేకపోతే డబుల్ బెడ్రూమ్ కోసమో రేషన్ కార్డు కోసమో ఇంకో ఇంకో దానికి అవసరానికి వస్తారు కదా.
అవును.
ఆయన చాంబర్కి వచ్చేటటువంటి క్రమంలో ఒక మహిళ వీడియో తీయడానికి ప్రయత్నించిన నేపథ్యంలో ఆ మహిళను కుర్చీతో కొట్టినారు. కొడితే పాపం ఆ మహిళ స్పృహ తప్పి కింద పడిపోయింది. వెంటనే గన్మెన్లు ఆ మహిళను గుంజి అక్కడ పక్కన కూర్చోబెట్టేసరికి ఇమీడియట్లీ లేచి భయభ్రాంతులకు గురైపోయి బీపీ డౌన్ అయిపోయి బాత్రూమ్ లోకి వెళ్ళి డోర్ వేసుకుని పాపం ఆమె దాక్కు దాక్కునే పరిస్థితి. అంత దారుణమైన సిచ్యువేషన్ జరిగింది నిన్న. సో గన్మెన్లు చాలా అడ్డుకునే ప్రయత్నం చేశారు. పాపం గన్మెన్ ఒక అన్న అశోక్ అని చెప్పుంటాడు, పాపం ఆయనకు చాలా తీవ్రమైనటువంటి గాయాలైనాయి, చాలా ఆపేటటువంటి ప్రయత్నం చేసిండు, కానీ ఆయనను చాలా దారుణంగా కొట్టినారు. కొట్టిన తర్వాత పాపం ఆయన భరించలేక తట్టుకోలేక లోపలికి వచ్చేసిండు. లోపలికి వచ్చి డోర్ వేసిండు. డోర్ వేసినటువంటి క్రమంలో కూడా ఎక్కడ కూడా వాళ్ళు ఉపేక్షించకుండా డోర్ని పలగొట్టినారు. లోపటి దాకా వచ్చినారు. లోపల ఆఖరికి గన్మెన్ అక్కడ గన్ను పెట్టి బెదిరించిండు, రే లోపలికి వస్తే కాల్ చేస్తా, బయట ఉండండి, బయటనే మాట్లాడుకుందాం అని చెప్పి. బేసిక్ గా గన్మెన్ల బాధ్యత కదా, ఒక ప్రజాప్రతినిధిని ఎవరైనా ఇబ్బంది పెట్టడానికి వస్తే కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళకి ఖచ్చితంగా ఉంటది.
అవును. అవును.
కాబట్టి వాళ్ళు గన్ను పెట్టి బెదిరించే ప్రయత్నం కూడా చేశారు. ఏ లోపలికి వస్తే కాల్ చేస్తా కొడుకులారా, బయట ఉండండి రా, రాకండి రా లోపలికి, నేను నేను మళ్ళీ హెచ్చరిస్తున్నా అని చెప్పి ఆయన వాగ్వాదానికి దిగిండు, మాట్లాడిండు. ఆయన కూడా ఎక్కడ వినే పరిస్థితి లేదు. రాడ్లు తీసుకొని కర్రలు తీసుకొని, మీరు విజువల్ చూసే ఉంటారు, కర్రలతో రాడ్లతో కుర్చీలతో దాడులు చేస్తూ పెడబొబ్బలు పెడుతూ వాళ్ళని కొడుతూ వీళ్ళని కొడుతూ ఇష్టానుసారంగా దాదాపు మల్లన్నకి సంబంధించినటువంటి టీం సభ్యులకి ఎనిమిది మందికి గాయాలైనాయి.
అవును.
కవితకు సంబంధించినటువంటి వాళ్ళకు పది నుండి పన్నెండు మందికి ఏదో గాయాలైనట్టున్నాయి. ఎందుకంటే వాళ్ళు బలంగా ఇట్లా గ్లాసులు వలగొడతా ఉన్నారు. ఏది కిక్ బాక్సింగ్ ఛాంపియన్స్ ఉంటారు కదా, డబ్ల్యూడబ్ల్యూ ఛాంపియన్లు ఎట్లయితే బాక్సింగ్ చేస్తారో అట్లా వాళ్ళు చేతులతో గ్లాసులు వలగొట్టే ప్రయత్నం చేస్తున్నారు అన్న, కాళ్ళతో డోర్లు వలగొడతా ఉన్నారు, చేతులతోటి ఆ విండోస్ ని ఇట్లా గుద్దే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే దాదాపు ఆ రక్తపు మడుగులంతా కూడా కవితకు సంబంధించినటువంటి వాళ్ళది కొంత, తర్వాత మల్లన్న దగ్గర ఉన్నటువంటి టీం సభ్యులది కొంత. అంటే నిజంగా ఘర్షణ ఆ డోర్లు వలగొట్టాల్సిన అవసరం అదంతా ఎందుకు వచ్చింది? నిజంగా నిరసన వ్యక్తం చేయాలనేటటువంటి ఆలోచనతో జాగృతి గనక సంబంధించినటువంటి కార్యకర్తలు ఉంటే నిజంగా కింద కూర్చోవాలి, కింద ఆఫీస్
ఇప్పుడు కాదు, ఈ దాడి మీద బీఆర్ఎస్ పార్టీ ఏం చెప్తోంది?
అసలు బీఆర్ఎస్ స్పందించదు కదా. కేసీఆర్ మాట్లాడలేదు, కేటీఆర్ మాట్లాడలేదు, హరీష్ రావు మాట్లాడలేదు, వాళ్ళ దగ్గర నుండి స్పందన లేదు, వాళ్ళు రెస్పాన్స్ అయ్యే పరిస్థితి లేదు. వాళ్ళు మాట్లాడ ఇప్పుడు మౌనం మనం అంటాం బేసిక్ గా, మౌనం అర్ధాంగీకారం అంటాం, మౌనానికి అర్థం ఉండదు అంటాం. మరి ఇప్పుడు ఈ మౌనాన్ని మనం అర్థం చేసుకోవాలన్నా ఏం అర్థం చేసుకోవాలని క్వశ్చన్ మార్క్.
<laughs> హ్మ్.
ఎందుకంటే ప్రతి ఇష్యూ పైన స్పందించేటటువంటి కేటీఆర్ ఎందుకు స్పందించలేదు?
హ్మ్.
నిజంగా teenmar mallanna తప్పు చేసి ఉంటే, teenmar mallanna నిజంగానే ఆ సామెతలో అనేక అర్థాలు ఉంటే కేసీఆర్ కి ఆ సామెత తెలుసు, కేటీఆర్ కి ఆ సామెత తెలుసు కాబట్టి వాళ్ళు సైలెన్స్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
కవితక్కకు ఆ సామెత తెలియదు కదా, ఆ సామెత గురించి పెద్దగా ఆమెకు ఆహ్వానం లేదు కాబట్టి ఆమె డైరెక్ట్ దాడి చేయించింది అనేది మల్లన్న వర్షన్.
హ్మ్.
కానీ అక్కడ అసలు గన్మెన్ ఎందుకు కాల్చిండు అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కనే. ఇప్పుడు అన్ని ఛానల్లో చూసినా నిజంగా కొన్ని చెప్పలు చెప్పొద్దు కానీ కొన్ని బుద్ధి లేనటువంటి ఛానళ్ళు తయారైనాయి మన దగ్గర.
హ్మ్.
కొన్ని ఛానల్ అంటా ఉన్నాయి గన్మెన్ కాల్స్, గన్మెన్ కాల్చిండు కాబట్టి ఆ రక్తపు మడుగులు అని చెప్పి కొన్ని ఛానళ్ళు పెడతా ఉన్నాయి. నిజంగా మన బుద్ధి ఉండాలి కదా. రాచకొండ సిపి గారు చెప్పినారు అక్కడ ఎవరికి గాయాలు కాలేదు, ఎవరికి ఏమి ఇబ్బంది కాలేదు, గన్మెన్ గాల్లో కాల్చిండు, వాళ్ళని భయ వాళ్ళని బయటికి ఎల్లగొట్టడానికి, చెదరగొట్టడానికి, ఎక్కడికక్కడ అటు సైడ్ బాధితులను ఇటు సైడ్కి సంబంధించిన బాధితులను చెదరగొట్టడానికి మాత్రమే గన్మెన్ ప్రయత్నించిండు.
<laughs> ఏ.
అది కూడా అక్కడ పరిస్థితి చాలా దారుణంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ లోనే గన్మెన్ వెపన్ వాడాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి సిపి గారు చెప్పినారు.
హ్మ్.
సిపి గారు చెప్పిన తర్వాత కూడా కొన్ని మీడియా ఛానళ్ళు గన్ కాలుస్తేనే ఆ బ్లడ్ అంత వచ్చింది, ఆ గన్ కాలుస్తేనే రక్తం మడుగులు వచ్చింది, వేరేటోలో బుల్లెట్ తగిలింది అనేటటువంటి తరహాలో మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉంటే నిజంగా ఇలా ఆశ్చర్యం వేస్తున్నది. అంటే ప్రతి ఇష్యూని ఇట్లనే మాట్లాడుతుందా కొన్ని మీడియాలు? సరే అది బీఆర్ఎస్ మీడియానా లేదా కాంగ్రెసా ఇంకోటా ఇంకోటా సెకండరీ, కానీ ఇట్లా
అసలు ఎ- ఎవరికి ఏ రాజకీయ వర్షనైనా ఉండొచ్చబ్బా. వాళ్ళ వాళ్ళ రాజకీయ పార్టీని సిద్ధాంతాన్ని ప్రమోట్ చేసుకుంటే పర్లేదు, అవతల వాళ్ళ మీద ఆరోపణలు గుప్పిస్తే పర్లేదు.
అంతే కదా.
కానీ అది కాస్త పర్సనల్ థింగ్గా మారుతుంది కదా అనేది బాధ.
రైట్. ఇప్పుడు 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 అసలు అసలు గన్మెన్ కి సంబంధించిన ప్రస్తావన, వాళ్ళు లోపలికి వచ్చినారు, లోపలికి వస్తే ఒక గన్మెన్ ని మహిళలు కొడుతున్నారన్న మల్లన్న క్యాబిన్ ముందు ఒక గన్మెన్ ని మహిళలు కొడుతున్న నేపథ్యంలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి పోలీసులు ఎందుకు దెబ్బలు తినాలి?
ఉమ్. ఉమ్.
వాళ్ళకి ఏం అవసరం దెబ్బలు తినాల్సిన అవసరం వాళ్ళకి ఏముంటది?
ఇప్పుడు తిరుపతి, నాకు ఒక విషయం గుర్తొస్తుంది. ఈ మధ్య కాలంలో మనం జర్నలిస్టులుగా తను పిలిస్తే తన ఆహ్వానం మేరకు మనం కవిత గారిని కలిసాం.
ఎస్.
కలిసినప్పుడు కూడా ఒక జర్నలిస్ట్ మీద జరిగిన దాడిని చెప్పాం. తర్వాత ఇంకొక జర్నలిస్టు అరెస్టుని చెప్పాం. ఆ రెండింటిని కూడా ఆమె ఓపెన్గా ఖండించలేదు. అంటే ఆమె కొంత ఫ్రస్ట్రేటెడ్ వైఖరిలో ఉంది అని మనం అర్థం చేసుకోవచ్చా?
అంటే ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే కేసీఆర్ తనని పట్టించుకుంటలేడు, కేటీఆర్ అసలే పట్టించుకుంటలేడు, బీఆర్ఎస్ పార్టీలో మనకు అరుదైనటువంటి స్థానం లేదు.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు ఏం చేయాలనేది అర్థం కానటువంటి సిచ్యువేషన్ లో ఉండొచ్చు. ఇంకోటి మల్లన్న ఇప్పుడు ఒక కొత్త పార్టీని ఏర్పాటు చేయడానికి రెడీగా ఉన్నాడు. ఆల్రెడీ పార్టీ రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది, ఆ పార్టీ అనౌన్స్మెంట్ మాత్రమే మిగిలి ఉన్నది కాబట్టి అట్లా కూడా జరిగి ఉండొచ్చు. అరే కొత్త పార్టీ పెడుతున్నాడు, నాకంటే చకా చకా ఒక స్టెప్ ముందుకేస్తున్నాడు, బీసీలను చైతన్య పరుస్తున్నాడు, బీసీల పార్టీ అంటా ఉన్నాడు, నేను బీసీ నినాదం తీసుకున్నా, నా నినాదం వర్కౌట్ కాదేమో, తన నినాదం వర్కౌట్ అవుతుందేమో అనేటటువంటి బాధతో తనని ఎట్లయినా ఆ నినాదాన్ని ఖతం చేసి గొంతు నొక్కేసి మనమే కొంచెం హైప్ కావచ్చు అనేటటువంటి ఆలోచన కావచ్చు. కానీ నిన్న ప్రీ ప్లాన్ మర్డర్ ప్లాన్ అన్న, ప్రీ ప్లాన్ మర్డర్ ప్లాన్, అది వేరే ఆప్షనే లేదు. ఇంకా మర్డర్ ప్లానే, దాంట్లో అసలు చెప్పనీకి చెయ్యనీకి ఏమి లేదు. ఇంకా మహిళలు వచ్చినారు, గన్మెన్ కొడుతా ఉన్నారు. ప్రభుత్వ అధికారులు ఎందుకు దెబ్బలు తింటారు? వాళ్ళకి ఏమవసరం ప్రభుత్వ అధికారులు దెబ్బలు తినాల్సినటువంటి కర్మ వాళ్ళకి ఏంది? వాళ్ళు ఎందుకుంటారు? వాళ్ళు వాళ్ళ గన్మెన్లు ఉండేది వాళ్ళ ప్రజాప్రతినిధి కాపాడుకోవాల్సిన బాధ్యత వాళ్ళ పైన ఉంటది, సెక్యూరిటీగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎందుకు దెబ్బలు తింటారు? ఎవడో కొనికిస్గా గొట్టంగాడు వచ్చి కొడతా ఉంటే వాళ్ళు చూసుకుంటుంటారా? వాళ్ళు ఎందుకు కొడతారు? వాళ్ళ ఆత్మరక్షణ కోసం మా మా ఎవరైతే మా బాస్ ఉన్నాడో మా బాస్ ను కాపాడుకోవాలనేటటువంటి ఆలోచన వాళ్ళకు ఉంది కాబట్టి ఒక గన్మెన్ పోయి అడిగిండట, సార్ మా వల్ల కావట్లేదు, మేము కంట్రోల్ చేయలేకపోతా ఉన్నాం, ఇక నేను ఫైరింగ్ చేస్తా సార్ అని చెప్తే మల్లన్న గారు మరి ఆలోచించు అని చెప్పి చెప్పిండంట. వాస్తవానికి నిన్న చాలా మంది టీం సభ్యులతో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు చెప్పినటువంటి మాట కూడా ఇదే, గన్మెన్ పోయి అడిగిండట, తన సొంత నిర్ణయం ఏం కాదు, గన్ గన్మెన్ సొంత నిర్ణయం కాదు, ఒక ఎమ్మెల్సీని పోయి ఆయన అడిగే ప్రయత్నం చేసిండు, సార్ నాతో కావట్లేదు, మరి కంట్రోల్ చేయలేకపోతా ఉన్నాం, చాలా మంది లోపలికి వచ్చేసారు. అప్పటికే దాదాపు అర్ధ గంట సేపు వాళ్ళు బయటన నిర్వ నిలువరించే ప్రయత్నం చేసారు, కానీ వాళ్ళు తొచ్చుకుంటూ తోసుకుంటూ లోపలికి వచ్చినారు. ఇక గన్మెన్లతో కూడా కాలేదు, ఎందుకంటే వాళ్ళు నలభై మంది, వీళ్ళు కేవలం పది మంది కూడా చక్కగా లేరు కాబట్టి వీళ్ళ వల్ల కాలేదు. అప్పటికే ఎమ్మెల్సీకి చెప్పిన నేపథ్యంలో ఎమ్మెల్సీ గారు మీ ఇష్టం అండి, ఆలోచించండి మరొకసారి, ఎట్లనో అట్లా చెయ్యండి అని చెప్పగానే సో ఆయన ఇక ఏ దిక్కుతోచని స్థితిలో వేరే ఆప్షన్ లేదు కాబట్టి వీళ్ళని అందరినీ చెదరగొట్టాలనేటటువంటి ఆలోచనతోటి, లేదంటే డైరెక్ట్ లోపలికి వెళ్ళి మళ్ళా నన్ను కొట్టడమే, ఇంకా వేరే ఆప్షన్ లేదు. ఆల్రెడీ ఇద్దరు లోపలికి వెళ్ళి మల్లన్న చేతి మీద గాయమైంది, మీరు చూసే ఉంటారు.
అవును,
ఆయన లోపలికి వెళ్ళి కొట్టే ప్రయత్నం చేసినారు, ఆయన డోర్ పట్టుకొని గట్టిగా ఇట్లా నిల్చున్నాడు. ఆ డోర్ పట్టుకొని నిల్చున్నాడు కాబట్టి నిజంగా ఇలా ప్రాణాలతో ఉన్నాడు వాస్తవానికి చెప్పాలంటే. లేకపోతే నిజంగానే ఆయనను కొట్టేటటువంటి కార్యక్రమం చేస్తుండే, ఆయన చంపేటటువంటి కార్యక్రమం కూడా చేస్తుండే. అయితే అప్పటికే గన్మెన్ గాల్లో కాల్పులు చేసిండు, మూడు బుల్లెట్లు గాల్లో కాల్చిండు, మూడు నాలుగు బుల్లెట్లు మీరు అది చూసే ఉంటారు ఆల్రెడీ, ఆటోమేటిక్ వెపెన్ అది. ఆ వెపెన్ గాల్లో కాల్చిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ అసలు ఆ వెపెన్ కాల్చడానికి కూడా వాళ్ళు భయపడతలేరు అన్న, ఇద్దరు ముగ్గురు మాత్రమే బయటకు వెళ్ళారు, మిగతా వాళ్ళు అక్కడే నిల్చున్నారు, కాల్చుకోనరా ఏం చేస్తారా అన్నట్టు నిల్చున్నారు. అప్పటికే మళ్ళీ గన్మెన్ చెప్తా ఉన్నాడు, ఏ బయటికి వెళ్ళండి మీరు ఇబ్బంది పడతారు, బయటికి వెళ్ళండి అని చెప్పి చెప్తున్న నేపథ్యంలో కూడా మళ్ళీ గన్మెన్ వెపన్ ఇట్లా లాక్కొని, అంటే ఎవరైతే పెద్ద వెపన్ ఉందో ఆ కాల్చినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో బాలు అని చెప్పి అనుకుంటా ఆయన పేరు, ఆయన వెపన్ ఇట్లా లాక్కొని మల్లన్న గారి వైపు ఆ కాల్చేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు కొంతమంది. చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక గన్మెన్ అరే నా వెపన్ మీద నువ్వు చేపెట్టడం ఏంది, అసలు నువ్వు ఏంది, ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి పాపం ఆయన ఒకేసారి వెపన్ ఇట్లా మళ్ళీ ఇంకో బుల్లెట్ పైకి, ఏ బయటికి వెళ్ళండి రా ఇంకో బుల్లెట్ పైకి, తర్వాత ఇక్కడ ఈ గన్మెన్ బుల్లెట్ పైకి కాల్స్తే కానీ ఇంకో గన్మెన్ డైరెక్ట్ రివాల్వర్ ని లోడ్ చేసిండు.
వెపన్ మీద చేపెట్టకూడదుగా. అవును అవును అవును.
లోడ్ చేసి కాల్ చేస్తా బయటికి వెళ్ళండి ఇమీడియట్లీ అనగానే ఇమ్మీడియట్లీ వాళ్ళు బయటికి వెళ్ళిపోయేటటువంటి కార్యక్రమం జరిగింది. లేకపోతే నిన్న చాలా ఘర్షణ వాతావరణం, దారుణమైనటువంటి పరిస్థితి, మామూలు పరిస్థితి కాదు, భయంకరమైనటువంటి వాతావరణం నిన్న. అయితే మల్లన్న గారు ఒక ఆరోపణ చేస్తా ఉన్నారు, సరే అది నిజమా కాదా మనకు తెలియదు, కానీ ఒక ఎమ్మెల్సీ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి అట్లా ఈ ఆరోపణ చేయడం అంటే మరి ఇది అంత సాధారణమైనటువంటి ఆరోపణ కాదు. మేడిపల్లి సిఐ ఆయన ఇరవై లక్షలకు కవితకు అమ్ముడు పోయిండు అని చెప్పి మల్లన్న వర్షన్.
ఉమ్.
ఇరవై లక్షలకు అమ్ముడు పోయి ఈ వీళ్ళకు అడ్రస్ చెప్పింది కూడా మేడిపల్లి సిఐఏ అని చెప్పి మల్లన్న గారు చెప్తా ఉన్నారు.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు మల్లన్న గారి పైన కూడా త్రీ not seven case అయింది, మల్లన్న టీం సభ్యుల పైన కూడా కేసులు పెట్టిరు, కవిత గారి పైన కేసు పెట్టిరు, కవితకు సంబంధించినటువంటి అనుచరుల పైన కూడా కేసు పెట్టిరు. కానీ అసలు ఎక్కడ ఎంత దారుణం అంటే వచ్చినోని పైన కేసు పెట్టిరు, ఇక్కడ ఉన్నోని పైన కూడా కేసు పెట్టిరు. దాడికి వచ్చింది వాళ్ళే, ధ్వంసం చేసింది వాళ్ళే, పుట్టిపోయింది వాళ్ళే, వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టుకుంటుంది వాళ్ళే, మళ్ళీ కేసు పెట్టింది వాళ్ళే.
ఉమ్. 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 ఉమ్.
అసలు ఇదే పెద్ద సస్పెన్స్ లెక్క కనిపిస్తుంది మళ్ళీ టీం మొత్తం కూడా. చాలా మంది పొద్దున్న నుండి మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు అసలు ఏం జరుగుతుంది, ఏంది ఏం కథ ఇదని చెప్పి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు మల్లన్న ఎలా ఉన్నాడు? ఆరోగ్య పరిస్థితి ఏంటి? పరిస్థితి ఆయన ఏమంటాడు? ఈ నెక్స్ట్ స్టెప్ ఏంటంట?
ఇప్పుడు teenmar mallanna గారి చేయికి బలమైన గాయం కలిగిందన్న.
అవును.
ఎందుకంటే ఆ వేలుకు అంటే మనం నార్మల్ అనుకుంటాం కానీ ఏదో కుచ్చుకోపోయింది అక్కడ.
ఉమ్.
కుచ్చుకోపోతే నిన్న టీటీ ఇంజెక్షన్ తీసుకున్నాడు.
ఉమ్.
టీటీ ఇంజెక్షన్స్ తో పాటు అది కొంచెం ఇప్పుడు పొద్దున్న లేచేసరికి కొంచెం వాపు వచ్చింది చెయ్యి. Not only Mallanna, Mallanna team సభ్యులకు చాలా మంది ఇప్పుడు గన్మెన్లు ఉన్నారు.
um.
గన్మెన్లు ఇద్దరికి కూడా చాలా బలమైనటువంటి గాయాలు అయినాయి.
ఉమ్.
పాపం ఒక గన్మెన్ అన్నకైతే ఇక్కడ ఛాతీలో ఇట్లా గుద్దినారు, పాపం ఆయనకు ఛాతీలో పెయిన్ వస్తుందని చెప్పి చాలా సఫర్ అవుతా ఉన్నాడు.
ఉమ్.
ఇంకొక అన్నను కడుపులో గుద్దినారు.
ఉమ్.
అన్న పాపం ఆయనకు అల్సర్ ప్రాబ్లం ఏదో సంథింగ్ ఉన్నట్టుంది, ఆ అన్న కూడా ఇబ్బంది పడతా ఉన్నాడు. కాబట్టి ఈ ప్రభుత్వ అధికారుల పైన దాడులు చేయడము, అధికారులను ఇబ్బంది పెట్టడం ఎవరు చూసుకుంటుంటారు, ఎవరు చూసుకుంటుంటారు కదా. కానీ నిజంగా ఒక విషయం మనం చెప్పాలంటే గన్మెన్ హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.
ఓకే.
ఈరోజు యావత్ సమాజం మొత్తం కూడా ఆ గాల్లో కాల్పులు జరిపినటువంటి గన్మెన్ హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.
ఇప్పుడు ఫైనల్గా ఫైనల్గా చెప్పండి తిరుపతి, ఏంటి మల్లన్న నెక్స్ట్ స్టెప్ ఏ రకంగా ఉండబోతుంది?
ఎందుకంటే
కవిత నెక్స్ట్ స్టెప్ ఏంటి?
నెక్స్ట్ స్టెప్ అనేది ఏం లేదన్న, ఇప్పుడు విచారణ నడుస్తా ఉంది, ఆ కేసులకు సంబంధించినటువంటి వ్యవహారం కొనసాగుతా ఉంది.
Okay.
కానీ teenmar mallanna మాత్రం ఈ వీక్ ఈ వీక్ ఎండింగ్ లోపు తన కొత్త రాజకీయ పార్టీని ఆయన అనౌన్స్ చేయబోతా ఉన్నాడు.
Yeah
ఒక పెద్ద భారీ బహిరంగ సభతో మల్లన్న ఆ కొత్త పార్టీని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నారు అనేది కొంత చర్చ. కానీ మరి ఈ కేసులన్నీ చూస్తా ఉంటే మల్లన్న గారి పైన ఎందుకో ఆ మళ్ళీ ఇంకో కుట్ర జరగవచ్చు, మరి మల్లన్నను అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉండొచ్చేమో అనేది ఇంకొక చర్చ కూడా ఉంది. ఎందుకంటే ఈ కేసులు పర్వం దాదాపు చాలా సెక్షన్స్ పెట్టినారు, ఎఫ్ఐఆర్ కాపీ కూడా వచ్చింది. సో చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మరి అంత ఈజీగా ఉండకపోవచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం.
yeah thank you thank you Tirupati. ఇది జరుగుతున్నటువంటి అప్డేట్. ఈ వీకెండ్ లోపు teenmar mallanna కొత్త పార్టీ పెట్టొచ్చు, తీన్మార్ మల్లన్నని చంపే ప్రయత్నం జరిగింది అనేటువంటిది మా ప్రతినిధి తిరుపతి చెప్తున్నటువంటి వివరాల ప్రకారం మనకు తెలియవస్తున్న సమాచారం. చూద్దాం ఈ కేసులు, అరెస్టులు, గోవాళ్ళు ఎక్కడి దాకా వెళ్తాయి, కొత్త రాజకీయ పార్టీ ఏ రకంగా ఉంటుంది అనేటువంటి చూద్దాం.